నంద్యాల జిల్లా డోన్ ప్యాపిలి మండలాల్లోని చెరువులను డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూటమి నాయకులు కార్యకర్తలు రైతులతో సందర్శించారు అనంతరం ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ప్రజల యొక్క ధనాన్ని అభివృద్ధి కొరకు ఉపయోగించకుండా తన ఆస్తులను పెంచుకున్నాడని ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతానని కలలు కంటున్నాడని అది జీవితంలో కూడా సాధ్యం కాదని రానున్న ముప్పై ఏళ్లు మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుందని దృష్టిలో ఉంచుకొని డోన్ ప్యాపిలి మండలాల్లోని ముప్పై ఆరు చెరువులతో పాటు మరొక ఆరు చెరువులను కలుపుకొని నలభై రెండు చెరువులకు పూర్తి సామర్థ్యంతో నీళ్లను అందిస్తామని ప్రజలకు వేసవిలో నీటి ఎద్దడి లేకుండా చేయటమే తమ లక్ష్యమని తెలిపారు ఈ కార్యక్రమంలో కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి కూటమి నాయకులు భాస్కర్ నాయుడు శ్రీనివాసులు సలింత శ్రీనివాసులు యాదవ్ ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు ముఖ్యంగా మన డోన్ తీసుకుంటే డోన్లో మనం పాటించాం కృష్ణమూర్తి గారు వన్ ట్వంటీ చెరువులకు కోసం ప్లాన్ చేశాడు మన డోన్లో మొత్తం ముప్పై ఐదు చెర్లు నార్మీ చేశాడు డబ్బు కూడా చేశాడు ఈరోజు మనమంతా నేత గౌరవ గర్వపడుతున్నా అంటే చెప్పాను ఎనిమిది స్థాయికి మనకు ముప్పై ట్యాంకులు ముప్పై ఏడు ట్యాంకులో ముప్పై రెండు చర్యలు ఇచ్చాను ముప్పై రెండు చూపా ఈ ఆరుచేరు కూడా కొన్ని టెక్నాలజ్ ఇబ్బంది వల్ల రెండు అయింది దాంతో పాటు మళ్ళీ మళ్ళీ కొన్ని కొత్తగా యాడ్ చేసాం ఉన్ని మడుగు అప్పులు చేసాం ఆచర్ల యాడ్ చేసాం చెన్నపల్లి యాడ్ చేసాం జంతులు యాడ్ చేసాం ఉడిపాడు యాడ్ చేశాం ఉన్ని మడుగు దాదాపు ఆరు కొత్తగా మనం నింపా పెట్టాం ఇవన్నీ కూడా నెక్స్ట్ సమ్మర్లో మనకు కంప్లీట్ చేయబోతున్నాం నెక్స్ట్ లో ప్రతి చర్యలుతుంది అంటే ముప్పై ఎనిమిది ప్లస్ ఆరు నలభై నాలుగు శాఖలు అమ్మ్రాక్సిమెట్లీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో మనం కంప్లీట్ చేస్తే పాటు ఆగినీర్ సమస్య ఉంది ఆగినీర్ సమస్య కూడా నేను గతంలో చూసాను మనం యాక్చువల్గా మార్చాలనుకున్నాం అనుకున్నాం కూడా కానీ గత ప్రభుత్వంలో మనకి పైప్ రాలేదు దాదాపు ఐదు వేల టన్స్ పైప్ రావాలి ఇప్పుడు పది వందల పైపులు వచ్చాయి బెదిరి డౌన్కి వచ్చాయి ఇంకా మూడు వేల ఐదు వందల టన్స్ పైపులు రావాలి అది కూడా తొందరగా వస్తుంది నేను కూడా మే జూన్లో ఇంటికి కొలాయి రాబోతుంది ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన తప్పులు మా మీద ప్రయత్నిస్తే కానీ మేము ధరకి ఎదుర్కొని కొద్ది లేట్ కావచ్చు కానీ తప్పకుండా మే మే జూన్లో ఇంటి అంటే ఇంటికి కొలయిపోతున్నాం ప్రతి ఊర్లో రోడ్లు వేస్తున్నాం హండ్రెడ్ వేసే రోడ్లు పోతుంది ఇంకా మెటల్ రోడ్స్ వేస్తున్నాం ముఖ్యంగా మన దాంట్లో టవర్స్ డోన్లో బేతర్ తీసుకోండి డోన్ తీసుకోండి పేపర్ తీసుకోండి అని కొండలు పోతాయి కాబట్టి టవర్స్ లేవు ప్రతి ఊర్లో సరిపోవచ్చు కాబట్టి అది కూడా అదే ఫ్యాంక్షన్ అనేది రైలుగా మూడు బ్రేతర్లో ఒకటి డోన్లో ఒకటి పేపర్ ముందు స్టార్ట్ చేస్తారు ఒక టూ త్రీ మంత్స్లో అన్న పోతే కొన్ని టైం కూడా ఆపుతున్నాం మనం మొత్తంలో కొన్ని టెన్స్ ఉండేవి ఆ టెన్స్ రాస్తున్నాం తర్వాత బేదచర్లో కూడా కొన్ని రైల్వే స్టేషన్లో ఇబ్బందులు ఉన్నాయి అలా రకరకాల ఇబ్బంది గుర్తించాం మేము గవర్నలో కానివ్వండి ఇది మున్సిపాలిటీకి కానీ దీనికి కానీ మనం ఎక్స్పెక్ట్ చేసాం గవర్నమెంట్ మున్సిపాలిటీ కానీ దాదాపు ఓన్లీ మున్సిపాలిటీ దాంట్లో నూరు కోట పైన రోడ్లకు దాన్ని కోట్లు దాంట్లో నూరు కోట్ల పైన మనం దాన్ని తయారు చేసే కొన్ని కొన్ని రింగ్ రింగ పెట్టారు కానీ కూడా పెడితే దాదాపు రెండు వేల కోట్ల దాకా వస్తున్నారు అంటే ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగా లేకున్నా బడ్జెట్ బడ్జెట్ తర్వాత ఈ అంచెలంచెలుగా వచ్చి మాత్రం కూడా శిక్షణ చేసి అయితే మనం మాట ఇచ్చామో అవన్నీ నిలబెట్టుకోవాలి నిలబెట్టుకుంటాం కొట్టి ఎన్ని కష్టాలున్నా మేము ఇచ్చిన మాటలు పెట్టుకుంటాం అందుకే షాంపల్ గృదానకు ముప్పై నుండి ముప్పై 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 రెండు చోటు రేట్లేదు గ్రేట్ పోయి లేదు కొద్దిగా అన్ని గ్రామాల్లో వాడకపోతే సంతోషపడుతుంది కొన్ని ఏళ్ళ తర్వాత చెరువులు నింపంటే వాళ్ళు చాలా సంతోషపడుతుంది నిజంగా తెలిసి ప్రభుత్వం శాఖ మా నీరు చూస్తాం నేను మా చెరువు దాదాపు కొన్ని ఏళ్ళు కూర్చొని నేను చూడలేదు ఇప్పుడు నిలుస్తున్నాను నిజంగా తెలుగుదేశం పార్టీ మంచి అదే మాట చెప్పినట్టు మాట ఒక ఫీలింగ్ వచ్చి కాబట్టి ఆ ఆనందం చాలా బాగుంది మంచి మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయినా తప్పకుండా ఒక నమ్మకం ఏర్పడింది ఎమ్మెల్యే కానివ్వండి తెలుగుదేశం పార్టీ కానివ్వండి మాట ఇస్తే మాట ఎడుతుంది అనే నమ్మకం ఈ రోజు కలప ఈ రోజు ప్రజలు కలప అది చాలా అది ప్రజల దగ్గర డిసప్పాయింట్ కాకుండా ఉత్సాహంగా పొందుకున్నారు ప్రతి ఊరు పోతే టెంకాయ కొట్టి ఇంకా పంచేస్తారు నేను చాలా అన్ని ఊరికి వచ్చారు అన్ని ఊళ్ళో కూడా చాలా అందంగా ప్రజలు చాలా అందంగా ఉన్నారు అంత బాగా టైం లేదు వర్షాలు లేకున్నా మా చోటు నిండా కాబట్టి మేము సంతోషపడి చెప్పేగా మంచి ఆశారు నమ్మకం ఏర్పడినాం కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాలని మేము చెడగొట్టకుండా ఇంకా ముందు కూడా మేము మాట ఇచ్చాము ఆ మాట మీద నిలబడి తప్పకుండా మేము వాళ్ళని కాపాడుతాం ఇదంతా కారణంగా నిలబడుతుంది నమ్మకం ఈరోజు ఈరోజు ప్రజలే కాపాడుతుంది సో అది చాలా ప్రజల దగ్గర డిసపాయింట్ కాకుండా ఉత్సాహంగా పొందుకుంటారు ప్రతి ఊళ్ళ పొందే టెంకాయ కొట్టి ఖంగమం నేను పోయి చాలా ప్రజలు ఊరికి వచ్చారు అన్ని కూడా చాలా ఆనందంగా ప్రజలు చాలా అందంగా ఉన్నారు అంటే మాకు టైం లేదు వర్షాలు లేకుండా మా చెవులు నిండా కాబట్టి మేము సంతోషం చెప్పేగా మంచి ఆశ ఉన్నారు నమ్మకం ఏర్పడినా కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాలని మేము చెడగొట్టకుండా ఇక ముందు కూడా ఏ మాట ఇచ్చామో ఆ మాట మీద నిలబెట్టి తప్పకుండా మేము వాళ్ళని కాపాడుతాం ఇదంతా కారణం కూడా ఎందుకు అంటే కారణం కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను మళ్ళీ చూసుకొచ్చే ఉద్దేశంతో నేను ఏదో ప్లాన్ చేస్తున్నాడు ప్లాన్ ప్లాన్లోకి ఉంటుంది కానీ జీవితంలో ఆయన ముఖ్యమంత్రి సమస్య లేదు నేను ఫెయిల్యూర్ ముఖ్యవతి అంటే రాష్ట్రానికి ఫెయిల్యూర్ తన స్వార్థం మాత్రం సక్సెస్ అయినా స్వార్థం కోసం ఆయన పెళ్లి పిల్లల కోసం కొన్ని వేలు కోట్లపై వచ్చాడు ఉద్దేశం ఆయన అప్పుడు మన ఎలక్షన్ అప్పుడు చూసుకుంటే మేము కూడా ముఖ్యమంత్రికి ఉన్నాం మాస్ పెరగలేదు ఉన్నాస్తే అనుకున్నాం నాకు ఆస్తి లేదేం లేదు అడ్వాన్స్ ఎనభై కోట్లు వచ్చారు ఎక్కడికి వచ్చింది ఇది ఒకటి చాలు అంటే రాష్ట్రాన్ని దివాల్ తీసిన ఆయన ఆయన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు తప్పకుండా శాశ్వతంగా మళ్ళీ ఇరవై పాయింట్ మేము ఉండబోతున్నాం ఇక వేరే పార్టీ వచ్చే సమస్య లేదు మన ఆర్థిక పరిస్థితి తీసుకుంటే రాష్ట్రం ఒక ఆర్థిక పరిస్థితి తీసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది అయినప్పటికీ రాష్ట్రం మేము మాట పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు కాబట్టి ఎన్ని పడుతున్నా కష్టాలు ఎదుర్కొని తప్పకుండా మేము ఇచ్చే మాటలు ఇచ్చే మీరు చేసే ప్రామిస్ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం అందులో ఎన్నిక సమస్య లేదు కానీ అంతకుముందు మనం మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో ఐదు లక్షల కోట్లు అప్పు ఏడాదికి డెబ్బై వేల కోట్లు అసలు పట్టి చెల్లింపు వారం లక్ష నలభై కోట్లు చెల్లి చెల్లిపి భారం అంతగా అన్ని సమస్యలు అతికి ఉన్నాయి ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పుకుంటే అన్నీ కూడా ఫ్రైడే నువ్వు ఏ స్కామ్ తీసుకున్నా ఫ్రైడే ఇసుక తీసుకున్నా ఇసుక తీసుకున్నా అరవి తీసుకున్నా ఇవన్నీ ఉన్నాయి మెయిన్గా మనకు మెయిన్గా మనకు ఇసుక గత జరిమే ఇసుక కానీ లిక్కర్ కానీ అరమట్టి కానీ రకరకాల స్కామ్స్ ఏమన్నా ఉన్నాం ధాన్యం బకాయ కానీ ఆర్ఎస్ బకాయ కానీ నువ్వే అన్ని బకాయ ఇప్పుడు మొన్న ఎలక్షన్ ముందు నాకు తెలిసిన వరకు ఎంపీ కాకముందు ఆయన ఆర్థిక పరిస్థితి ఎలక్షన్స్ రెండోసారి నామినేషన్ చేశాక ఎనభై ఓట్లు అడ్వాన్స్ యాక్ట్ పెట్టాడు ఇందులో క్రీడ అర్థమైంది ఆయన రాజకీయ రాకముందు నేను ఒకసారి ముఖ్యమంత్రి అయితే ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి నా కుటుంబం బాగా బాగుండాలి చూస్తూనే ఆయన ముఖ్యమంత్రి కొన్ని లక్షల కోట్ల సంపాదించాడు మన రాష్ట్రాన్ని వచ్చాడు అన్ని రంగానికి పడ్డావు మనం అన్ని రంగాల్లో ఎక్కడ ఎక్కడొచ్చినా బాకీలు బాగ్యలు బాకీలు పడ్డా నువ్వు ఏ రంగం తీసుకున్నా ఇరిగేషన్ తీసుకున్నా ఎన్ను తీసుకున్నా ఉపాధ్యాయులు తీసుకున్నా ఆడపిల్ల అన్ని ఎంచుకున్న రేషన్ బియ్యంలో కానివ్వండి పట్టాలు కానివ్వండి అన్నిటి కూడా టోటల్గా పెడ జరిగింది ఇన్ని జరగానే రాష్ట్రంలో కానీ దేశం కానీ డబ్బుతో మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కట్టిన ఇండ్లు కట్టారు ఒకటి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఒక మూడు నాలుగు కోట్లు కట్టారు ఆయన స్వాధ కోసం రాష్ట్రాన్ని బలి చేసి తప్ప రాష్ట్రాన్ని ఎప్పుడూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా చేయాలి మన రాబడి ఎలా చేయాలి మన రాష్ట్ర అభివృద్ధి ఎలా తీసుకోవాలనే ఉద్దేశం పోలేదా రాష్ట్రం పోతే పోయి నాకేమి ఇబ్బంది లేదు నేను బాగుండాలి ఉద్దేశమే ఎన్నో ఆయనతో పాడే సదరు ఆయన సాక్షి కూడా ఇంతమంది డబ్బులు తోసేసి ఈరోజు మన మన చేతికి చెప్పించిపోయాడు ఈ బాల్యను బయటపడే చూస్తేనే ముఖ్యమంత్రి గారు ఎన్నో పడి డబ్బులు తీసుకొచ్చి పొలం కానివ్వండి లేదా ఫీజు అమలు కానివ్వండి లేదు కావచ్చు కానీ తొందర కార్యక్రమం చేయబోతున్నాం అందులో డౌట్ ఏం లేదు చాలా ఉన్నాయి కొన్ని లక్షల కోట్ల ప్యాకెట్లు చిన్న విషయం కాదు అయినా మా ముఖ్యమంత్రిగా గారు ముండి దగ్గర ముండిగా ధైర్యం ఎదుర్కొంటున్నా అంటే ఐ థింక్ వేట్ అప్సెట్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇంత బాకీలున్నా ఇది కష్టాలున్నా ఆయన తనకుండా ఎదురు దానికి ఎదుర్కొని అప్పులు ఎలా తీర్చాలి ఆర్థిక పరిస్థితిని ఎలా పెంచాలి రాష్ట్రాన్ని హార్ట్గా లోటు తగ్గించి లాభాలు పెట్టని నేను కార్యక్రమం చేస్తున్నాడు ఇది ఎక్స్పీరియన్స్ మ్యాన్ అండ్ విజన్ మ్యాన్ ఇది హైదరాబాద్ అంత ఫాస్ట్ వన్ ఆఫ్ ఆఫ్ ది ది బెస్ట్ సిటీ ఇన్ హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇవన్నీ కూడా